నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల పర్యటనకు వచ్చిన ఎమ్మెల్యే డాక్టర్ భూపత్ రెడ్డిని సిపిఐఎంఎల్ మాస్ లైన్ నాయకులు రామకృష్ణ కలిశారు. సందర్భంగా రామకృష్ణ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డికి భూ సమస్యలు వివరిస్తూ సిరికొండ మండల కేంద్రంలో గల ఐదు వందల ముప్పై రెండు సర్వే నంబర్లో నూట అరవై ఆరు మంది లబ్ధిదారులు ఉన్నారని, గడ్కోల్ గ్రామంలో సర్వే నంబర్ వందలో నూట ఇరవై మంది లబ్ధిదారులు ఉన్నారని, రెవెన్యూ భూమిని గత ప్రభుత్వాలు పట్టాలు ఇచ్చాయని, గత కొన్ని సంవత్సరాలుగా పోరాడుతున్నామని, అటవీశాఖ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, దట్టమైన అడవిలో అడ్డంగా చెట్లను నరికి భూములు చదును చేస్తున్న కొందరిని అటవీశాఖ అధికారులు చూసి చూడనట్లు వదిలేస్తున్నారు. కానీ ఐదు వందల ముప్పై రెండు వంద సర్వే నంబర్లలో బీదవారు సాగు చేసుకునేందుకు ప్రయత్నిస్తే అటవీశాఖ వారు తీవ్ర ఇబ్బందులకు సృష్టిస్తున్నారని, ఈ సమస్యను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరించాలని భూపత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. సందర్భంగా భూపత్ రెడ్డి రామకృష్ణతో మాట్లాడుతూ ప్రస్తుతం ధరణి ముగిసిందని, కొత్త రెవెన్యూ చట్టం, కొత్త ఆర్ఓఎఫ్ఆర్ చట్టంలో ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని ఎమ్మెల్యే భూపత్ రెడ్డి తెలిపారు. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే భూపత్ రెడ్డికి సిపిఐఎంఎల్ మాస్లైన్ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు.
సర్వే నెంబర్ కాదు, ఇంకా రెవెన్యూ ఫారెస్ట్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, వాస్తవానికి చాలా ఫారెస్ట్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో దీంట్లో గవర్నమెంట్ ఏం చేస్తుందంటే పర్మనెంట్ సొల్యూషన్ కొరకు, ఈవెన్ రోడ్డు కూడా సొల్యూషన్ కొరకు ఇప్పుడు రెవెన్యూ చట్టమే కొత్త చేస్తుంది. దాని నుంచి పబ్లిక్ హియరింగ్ కూడా అయిపోయింది. సో ఆర్ఓఆర్ చట్టాన్ని కొత్త చేస్తుంది, తర్వాత ఆర్ఓఎఫ్ఆర్ కూడా చేస్తుంది. సో దాని తర్వాత డెఫినెట్లీ దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. డెఫినెట్గా డెఫినెట్గా ప్రపోజల్ చేసి తీసుకుపోతాం, దీన్ని కూడా సాల్వ్ చేస్తాం.